నవరత్నాల్లో భాగంగా పేదలందరికీ ఇల్లు బుట్టాయగూడెం పంచాయతీలో మూడు వందల మూడు ఇళ్ల పట్టాలు పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, నియోజకవర్గ సమన్వయకర్త రాజ్యలక్ష్మి సంయుక్తంగా పంపిణీ చేశారు.
సంక్షేమ పథకాలను నూరు శాతం నెరవేరుస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అభినందించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రామతులసి, ప్రజాప్రతినిధులు, తహసీల్దార్ Venkateswarlu, senior assistant Gangaraju, R I Padma, Venkatalakshmi, V R O, వీఆర్ఏలు తదితరులు పాల్గొన్నారు.
గారు మన ముఖ్యమంత్రి వర్యులైన గౌరవనీయులు శ్రీ ys jagan mohan reddy గారు తన సుదీర్ఘ పాదయాత్రలో మనకి తన ప్రభుత్వంలో ఏం చేయాలి అన్నది దగ్గరగా చూసి బడుగు బలహీన వర్గాలకి ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నారు. అన్న పరిపాలించిన కాలం నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు పూర్తిగా వచ్చింది. ఏమి చెప్పారో అదంతా కూడాను ఈరోజు ప్రజల ముంగిట, ప్రజల గడపన సంక్షేమం చేరింది. అందులో భాగంగానే ఈరోజు మన అక్క చెల్లెమ్మలకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం, ఇల్లు పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క కుటుంబానికి ఇల్లు ఒక కళ, ఆ కళ నెరవేర్చేది ఈరోజు.